ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to AP10 News. నేను సుమలత.
కావలి పట్టణంలోని టిడిపి కార్యాలయంలో 9వ వార్డు మాజీ కౌన్సిలర్ బిట్రగుంట శివ ప్రసాద్ కుమార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మొన్నటి రోజున ఎమ్మెల్యే నివాసం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణారెడ్డిపై మాజీ కౌన్సిలర్ వైసీపీ నేత వడ్లమూడి వెంకటేశ్వర్లు చేసిన వ్యాఖ్యలపై శివ మండిపడ్డారు. వడ్లమూడిని స్థాయికి తగ్గట్టుగా మాట్లాడాలని హితవు పలికారు. ఈ మధ్యన మా నాయకులు రాజ్ కుమార్ చౌదరి, కావ్యకృష్ణారెడ్డితో నువ్వు ఫోన్లో సంప్రదింపులు చేయలేదా అంటూ ప్రశ్నించారు. వైసీపీ పార్టీలో జరిగే అన్ని సమాచారాలను మాకు చేరవేసే ముఖ్య వ్యక్తివి నువ్వే కనుక బ్రోకర్వి కూడా నువ్వే అంటూ ఆగ్రహించారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ అఖండ మెజారిటీతో గెలుస్తుందని, అప్పుడు నువ్వే టీడీపీ గూటికి వస్తావని ఛాలెంజ్ అన్నారు.
అతనేమి చేయలేనట్టు, నిజాయితీ పరుడైనట్టు, తర్వాత అతనికి ఏ పాపం తెలియనట్టు, ఇక్కడ ఉండే వాళ్ళందరూ చెడ్డోళ్ళు, నేనొక్కడినే మంచోడిని అనే లెక్కలో మాట్లాడాడు. వడ్లమూడి వారు, ఒక్క విషయం చెప్తున్నాను వినండి. 2014 నుంచి 19 వరకు మన ఇద్దరం కౌన్సిలర్లమే. కౌన్సిలింగ్ మీటింగులో నీకు నాకు ఆల్మోస్ట్ ఆల్ 3 నెలలకు ఒకసారి గొడవలు జరిగిన విషయం నీకు తెలుసు. ఏ విషయాల్లో గొడవలు జరిగాయనేది నీకు తెలుసు. నువ్వు నీతిపరుడిగా మాట్లాడుతున్నావు. ఆ టైంలో తెలుగుదేశం పార్టీ కాకుండా వైసీపీ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసుంటే మొట్టమొదట జెండా ఎత్తేవాడి నువ్వే. నువ్వు నీతి నిజాయితీల గురించి మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. రెండోది, వైసీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నుంచి పిచ్చి కుక్క తిరిగినట్టు ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి ఇంటి చుట్టూ, సుకుమార్ రెడ్డి ఇంటి చుట్టూ, అల్లూరికి, బెంగళూరుకి, కావల్లో ప్రతాప్ రెడ్డి ఇంటికి, శివకుమార్ రెడ్డి అన్నింటికి తెగ తిరిగా పిచ్చి కుక్క తిరిగినట్టు. వాళ్ళు నిరాకరించారు. రెండేళ్ళు 1.5 సంవత్సరం క్రితం నువ్వు వైసీపీలోకి వచ్చావు. ఇప్పుడేదో మెహర్బానీ కోసమో నీ శీల పరీక్ష కోసమో నువ్వు అక్కడ ప్రగంభాలు పలకబాక.
గతంలో వారం రోజుల క్రితం కూడా నా కళ్ళ ముందు కావ్య ఇంటి దగ్గరకు వచ్చావు, కావ్యన్న ఇంటి దగ్గరకు వచ్చావు, రాజకుమార్ చౌదరి ఇంటి దగ్గరకు వచ్చావు, మాట్లాడుకున్నావు, వెళ్ళావు. ఇప్పుడేమో నీతి సూక్తులు వల్లిస్తున్నావు. బ్రోకర్లు నువ్వా లేకపోతే తెలుగుదేశం పార్టీలో ఉండే ఈ నాయకులా? నేను గవర్నమెంట్ వచ్చాక వైసీపీలోకి పోలా, గవర్నమెంట్ తెచ్చుకునేదానికే వైసీపీలోకి పోయా. కాల్ లిస్టు నువ్వు తీసుకో. ఈ రోజు కూడా కావ్య కృష్ణారెడ్డి అన్నకి నువ్వెంత బాకీ ఉన్నావో తెలుసుకో. 3 లక్షల కోసము చెక్కులు నిన్న తెచ్చానన్నావు. ఎన్ని చెక్కులు ఇచ్చావు? ఎన్ని చెక్కులకి జమ కట్టి తీసుకెళ్ళావు? వ్యాపారాన్ని కూడా రాజకీయానికి ముడిపెట్టేవాడు నువ్వు. ఇకపోతే నీవన్నీ సగం సగమే. దానికి నిరూపణగా అన్ని పళ్ళ కొన్ని మాత్రమే చూపిస్తా. 9వ వార్డు వివేకానంద పార్క్ 25 లక్షలు డబ్బులు తీసేసుకున్నావు, ఒక్క రూపాయి పనిచేయలా. కనీసం మాజీ మంత్రివర్యులు, కాంగ్రెస్ పార్టీ లీడరు, ఒకటికి 4-5 సార్లు గెలిచిన ఎమ్మెల్యే గారు మన కలికి యానాదిరెడ్డి కంప్లీట్ చేయలా. అక్కడ బోర్డు పెట్టమని బతివిలాడి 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 నాకు నీరసం వచ్చి నేను కేసులు పెట్టించుకొని గొడవలు జరిగిన రోజులు బొచ్చడున్నాయి. ఆ విషయం నీకు తెలియంది కాదు. ఈ రోజు కూడా నువ్వు పెట్టలా. నువ్వు నీతి నిజాయితీ అని మాట్లాడతావు, ఇక్కడ ఉండే వాళ్ళందరూ బ్రోకర్లు అంటావు. రాజకీయ బ్రోకర్వి నువ్వు, ఇక్కడ ఎవ్వరు లేరు బ్రోకర్లు. రాజకీయ బ్రోకర్వి నువ్వు. ఏ పార్టీ రేపు తెలుగుదేశం గవర్నమెంట్ దైవ సాక్షిగా ప్రభుత్వం తెలుగుదేశమే నియమితం అవుతుంది. ఆ రోజు అక్కడ 100 సీట్లని స్క్రోలింగ్ రావడం, ఏడు బొకే తీసుకొని కావ్య కృష్ణారెడ్డి ఇంటి దగ్గరికి నువ్వు రాకపోతే అప్పుడు మాట్లాడు. కాబట్టి నువ్వు రాజకీయ బ్రోకరు, నువ్వేందో మాట్లాడి ఇక్కడ పోండి స్వామి మీ పనులు చూసుకోండి, మీరు బ్రోకర్లు. ఈడ బ్రోకర్లు నువ్వు, పెద్ద బ్రోకర్లు నువ్వు. ఏ గవర్నమెంట్ వస్తే ఏ చెట్టుకి ఆ గొడుగు పడతావు. అట్లాంటప్పుడు నువ్వు శీల పరీక్ష పడలే. ఈ మధ్య కాలంలో 4-5 రోజుల క్రితం కూడా నువ్వు రాజకుమార్ చౌదరితో గాని కావ్య కృష్ణారెడ్డి గారితో గాని ఫోన్లో ఏం మాట్లాడావు? అక్కడ ఎమ్మెల్యే గారింట్లో జరిగే ప్రతి ఒక్కటి చేరేసేది మాకు నువ్వేరా స్వామి, నువ్వే పెద్ద బ్రోకర్వి కాదని నీ మనస్సాక్షిగా నువ్వు వేసుకో.
ప్రతి ఒక్క విషయం అన్నా ప్రతాపన్న ఎమ్మెల్యే గారు, మీ పార్టీ ఆఫీసులో కానీ మీ ఇంట్లో కానీ ఏమి జరిగినా మీ పార్టీకి సంబంధించింది మొత్తం చేరేసేది వడ్లమూడి వెంకటేశ్వర్లే. అతన్ని నమ్మి మీరు మోసపోవద్దు. దయచేసి తప్పుగా మాట్లాడితే మీ గురించి నేనేం మాట్లాడలేదు, కేవలం వడ్లమూడి వెంకటేశ్వర్ల గురించి మాట్లాడాము.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.